Hello friends, good morning. ఇంకా మా ఫిష్ చూడండి, మంచిగా ఆడుకుంటుంది. మేమైతే లేచేసరికి. అది మా ఎక్వేరియం. మార్నింగ్ లేచేసిన, రైస్ పెట్టేసిన. తేజు, మళ్ళీ పడుకున్నావా తేజు?
ఏం చేస్తున్నావు నాన్న? పోగత్తే అటు పోయి తోముకోవచ్చు కదా.
దీపం లేపు.
లేపు ఇంకేం. మొహం కడుక్కోపోనానా? రిత్విక్, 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 తేజు, బ్రష్ అయిపోతే పళ్ళు తోముకొని మొహం కడుక్కోపో. చిట్టి రాయుడు ఇంకా లేవడట్నా? అందీపు, లే బిడ్డ లే, టైం అయింది.
చిన్న డ్రైవర్ వేసుకున్నాడా?
చిట్టి డ్రైయర్ వేసుకున్నాడు.
చిట్టి డ్రైవర్.
లే, మళ్ళీ టైం అవుతుంది లే. కర్రీ అయితే కంప్లీట్. కర్రీ కంప్లీట్ అయిందా అంటున్నా.
బాక్సులలో లే బిడ్డ. దీప్ పొద్దున్నే లేస్తాను.
అన్నయ్య బ్రష్ అయిపోయింది.
దీపు తిన్నాడా మంచిగా?
పాపం, అది ఏమంటారు కదా, ప్రసాదం లెక్క అయిపోయింది. తేజు పో.
సరేనా?
పవర్ కట్టా.
మళ్ళీ సండే రోజు చేసుకొని తిను తీ బిడ్డ బాగా.
సరే.
సరేనా?
కరెంట్ ఎందుకు పోయింది?
వర్షం పడబట్టి వర్షం.
తేజు పో, స్నానం చేయిపో. దీప్ బ్రష్ చేసుకుంటుండా?
పిల్లలు వెళ్ళే ముందే మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది ఫ్రెండ్స్, దుబ్బుర్లాగా. వాళ్ళకైతే స్నానాలు అవుతున్నాయి. వాళ్ళ మందం నీళ్ళు వేడైతేనైతే స్నానాలు అయిపోతాయి. ఆల్రెడీ తేజు స్నానం చేస్తున్నాను, దుబ్బురు పడుతుంది. కలిపి పెట్టనా? కలపడేం అవసరం లేదు కదా.
ఈ పిల్లీలు అలవాటు అయితే, పిల్లీలు అలవాటు అయినాయి అనుకో, ఇక ఏంది ఇట్లా వాసన వాసన పిల్లికి.
ఇంకా వేడే ఉంది కదా. ఏ ఇంటికి అండి తెచ్చు
మన ఇంటికాడ.
మన ఇంటికాడ కాదు, నాన్నమ్మ ఇంటికాడ దొరికింది నాకు.
నేను మా ఇంటికాడ అంటే మొత్తం మన ఇల్లు అంతా కదరా పిసోడ. నా వాళ్ళ ఇంట్లో దొరుకుతాయి అంటావు, గాయన ఇంట్లో దొరుకుతాయి.
దాని దిల్ల, దాని ఒక్కదాని దిల్ల మన అందరిది. కాకపోతే అది అటు రూమ్లో ఉంటుంది, అదొక రూమ్లో ఉంటుంది. నిజమే, తమ్ముడు అన్నది కరెక్టే. ఎందుకంటే వాళ్ళ మందం అది మాది అన్నట్టు ఉంటారు కదా. వాళ్ళ మందమే బేడి పెట్టుకుండు, వాళ్ళ మందమే అంటే తమ్ముడి వాళ్ళది అని అనుకుండు. వాళ్ళు ఎట్లా ఉంటారు, వాళ్ళు మాది అన్నట్టు.
అన్న ఇలాగ తినబెట్టు, రెడీ రెడీ తినబెట్టు.
తినబెట్టానా? మీరు రెడీ అవుతారా? రెడీ అవుతావా తేజు? మీరు పౌడర్ ఇట్లా వేసుకోండి, నేను తినబెడతా.
పుల్లగా మంచిగా ఉన్నది.
ఉండదు కానీ మీరు పౌడర్ ఇట్లా ఆయిల్ పెట్టుకోర్రి, నేను అన్నం తినబెడతా. పౌడర్ ఇట్లా వేసుకోర్రి. రిత్విక్ అయితే అనుదీప్ అయితే మస్తు వేసుకున్నాడు మొన్న.
బాగా చల్లగా.
పౌడర్ ఇట్లా వేసుకొని నూనె పెట్టుకొని తీసుకో తీసుకోబెట్టా. నేను అన్నం తినబెడతా, మీరు పౌడర్లు వేసుకోర్రి అంటున్నా.
ఇది ఇప్పటి మందమే అవుతుంది కూర. మనకు ఒక్కసారికి ఇప్పుడు.
అనుదీపు తిను.
తిన్నాడు.
స్నాక్స్ ఏవి లేవు బిడ్డ మరి.
కొంచెం వస్తేనే పెట్టాను చాలా.
చాలు, అంత వారెత్తారు.
పెట్టు.
తేజకి పెట్టిన.
మంచిగా పెట్టిన.
తేజకి ఇంత పెట్టు.
పెట్టిన పెట్టిన. సరే. అదేది డబ్బు ఏది? ఓకే. ఖర్చు బిగింది ఏది లేసిన.
ఖర్చు బిన్నేవి అన్నీ వేసిన.
పెట్టు, నాకు పెట్టు, వాళ్ళకి ఎక్కువ పెట్టు. పిల్లలకి ఎక్కువ పెట్టు. నేను మొన్న వెండితివి కదా.
పిండి అండ వేసిన చూడు.
ఇల్లే పెట్టినా.
అండ అయ్యింది ఒకటి ఉండే కదా.
ఇది కాదు, ఇది కొత్తది నేను మొన్న ఉన్నది, ఇల్లు.
మరి ఖర్చులు అన్నీ ఎటు పోతాయి?
ఈవినింగ్ అవసరం లేదా?
దీపు, ఖర్చు అవసరం లేదా నీకు?
పెట్టమంటావా అద్దా? సరే, ఇంకొంచెం అన్నం ఏమంటావా? ఆ? అన్నం పెట్టమంటావా?
దీప్ బ్యాగ్లో దీప్కు పెట్టేసాయి బాటిల్.
బాటిల్ ఒకటా? దీపిట్రా ఏరా, ఇప్పుడు నేను అన్నం తినమంటలేం కదా. కావాలి ఎందుకు అట్లా పోతుందా?
పోతే కవర్ పెట్టు.
దీపు, దీపు, అద్దా ఆ పౌడర్ ఇట్లా వేసుకో. నువ్వు తినకపోతే తినా అన్నావుగా, పౌడర్ వేసుకోవా?
దా దీపు దా.
మా వర్షం మళ్ళీ ఎక్కువనే కదా, కప్పుకొని పోతారా నాన్న?
నడు.
ఏది?
అది అప్పుడు ఇది.
గిది గిది కప్పుకొని పోతారా ఇద్దరు? గిది బండిది.
దా.
కప్పుకొని పోవాలా?
మరి ఇది అప్పది, అది మొత్తం వర్షం బాగా పడుతుంది.
వర్షం బాగా.
అదైతే కొంచెం వెడల్పు ఉంటుంది కదా, ఇద్దరు ఇటు అటు ఎక్కు. రా, ఏం కాదు, నువ్వు కనబడితే ఏం కాదు. ఎంత మా దీపడ్డ
ఆపు.
బాస్కెట్ ఒకటే సైడ్ ఉందా?
దా, ఎట్లా తినకురా.
తేజ లేకో నాన్న.
పట్టుకో,
ఆ చెట్టు కింద పోదా మరి, చెట్టు కింద పో.
ఈ సిక్కిదా నీకు? దా.
మెల్లే పోరు.
వెడల్పని పట్టుకున్నానే. పాపం పోయే ముందే వర్షం పడుతుంది. దీపు ఒక్కడైతే ఛత్రి పట్టుకున్నాడు. అని అమ్మయ్య, అందరు టీ తాగిర్రా ఫ్రెండ్స్? ఇక మార్నింగ్ అయితే మా రెండు రెండు కూరలు అయితే అవుతున్నాయి ఫ్రెండ్స్. మార్నింగ్ బెండకాయ వండినా కానీ కొన్నే ఉండే. ఆ కొన్ని అయితే వండేసరికి వాళ్ళు తిని బాక్స్లో పెట్టుకునేసరికి అయిపోయింది. ఇంకా కొంచెం ఉంటే రామైతే తిని ఈరోజు మాది నాటు ఉంది, నాటు వేయడానికి పోతానైతే తినేసి వెళ్ళిండి. ఇక కర్రీ మొత్తం అయిపోయింది. ఇక మళ్ళీ తోటకూర తెంపుతున్నా ఫ్రెండ్స్. ఒకటేసారి ఒకటే కూర అయితే తొందర పని పడుతుంది. ఇక మాకైతే ఇక రెండు రెండు కూరలు అయితే ఉన్న నలుగురికి. అసలు మార్నింగ్ కర్రీ తొందర దాదాపు అయిపోతూనే ఉంటుంది మాది. ఇక మళ్ళీ తెంపి మళ్ళీ అండి మళ్ళీ ప్రాసెస్, మళ్ళీ వంట. అసలు ఒకటేసారి పని ఆడిపోతే అంత రిలాక్స్ ఉంటుంది. ఇక మళ్ళీ మళ్ళీ పని అంటే కొంచెం అబ్బా అనిపిస్తుంది, అలిస్టోల్ అనిపిస్తుంది. ఇదైతే దెబ్బ దెబ్బ తెంపేసి ఇది కర్రీ ఇది కడిగి అండి. అంటే ఇదేం కర్రీ చేస్తా అంటే తోటకూరలో టమాటాలు వేసి కర్రీ చేస్తా, బాగుంటుంది అట్లా. ఇది కూడా అసలు ఈవినింగ్ వరకు అవుతుంది అంటే డౌటే, ఇప్పుడు మధ్యాహ్నం తినేసరికి అయ్యిపోతుంది. ఈరోజైతే మాది నాటేస్తారు. మార్నింగ్ రామ్ అయితే కొంచెం అయితే బెండకాయ కర్రీ ఉంటుంది తినేసి అయితే పొలం దగ్గరికి వెళ్ళిండు. మరి ఈరోజైతే వర్షం పడుతుంది. పాపం మా వాళ్ళు వెళ్ళే ముందే, పిల్లలు వెళ్ళే ముందే ఫుల్ వర్షం పడ్డది. ఇక వాళ్ళు వెళ్ళి వ్యాన్ ఎక్కేసరికి మొత్తం వర్షం అంతా తగ్గిపోయింది. ఇక డేలు అయితే కొట్టద్దు, ఎందుకంటే ఈరోజు మాది నాటేస్తానికి కైకిలోళ్ళు అయితే వచ్చారు. వచ్చి వస్తా అన్నారంట. ఇక దాదాపు నాటంటే వర్షం పడ్డా కూడా నాటేస్తారు కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు, నాటైతే అయిపోతుంది. కానీ ఈసారి నాకు హెల్త్ ప్రాబ్లం ఉంది, రామ్కు కాలు నొప్పి ఉంది కాబట్టి ఒకటేసారి గుత్తకి ఇచ్చేస్తున్నాం. మామూలుగానైతే మేము ఇంత ఉంటే కొంచెం కైకిలోళ్ళు తక్కువ పడుతుండే. ఇక మేము వెళ్తలేము, వాళ్ళని అన్నీ వేసుకోమన్న నార్వి కూడా అన్నీ కాబట్టి ఇక వాళ్ళే గుత్తలాగానైతే వేసుకుంటా అన్నారట. ఇక నాటు పని అయితే కంప్లీట్ అవుతుంది. ఒకసారి అయితే వెళ్దామని అనుకుంటున్నా, వర్షం పడితేనైతే వెళ్ళా, వర్షం పడకపోతే వెళ్ళి అక్కడ ఒక లాక్ అయితే తీస్తా ఫ్రెండ్స్, ఓకేనా. అంటే మాది అంటే మాది కాదు, కౌలుకైతే చేసుకుంటున్నాం కొంచెం తిండి మందం. అంతకుముందు ఊకే కొనుకొచ్చుకునేటోళ్ళం, ఊకే కొనుక్కుంటే ఎందుకో నచ్చలేదు, ఇక మేమే చేసుకుంటున్నాం కౌలు. ఇంకా కర్రీ వండాలి, ఆడ వాటర్ ఎల్లారుతున్నాయి, స్నానానికి వాటర్ పెడితే ఇక పిల్లలు వెళ్ళినాక పొయ్యి అంటూ పెడతా కదా, వాటినే కాగి అవి వేడై చల్లారుతున్నాయి. లేదంటే స్నానం చేసినాకనైనా కర్రీ వండాలి, ఎందుకంటే నేను ఒక్కదాన్నే ఉన్నా కదా. ఇక వాళ్ళందరూ తినేసిర్రు కాబట్టి ఒకవేళ అయితే స్నానం చేసినాకైనా వండేస్తా.
కూరగాయలు ఎత్తే అయిపోతుంది. తోటకూర ఇంత ఉంటుంది కదా, ఇదంతా తెంపి ఇంత ఉంటుంది, తెంపేసరికి ఇంత అవుతుంది, ఉడికి గింత అంత అవుతుంది. <laughs> పని బాగా పడుతుంది కూరతో.